Audio Jungle.
Rajanna Sircilla జిల్లా వేములవాడ నియోజకవర్గంలో ప్రస్తుతానికి ఇప్పుడు మనం వేములవాడ నియోజకవర్గంలో ఉన్నాము. ఇక్కడ వేములవాడ నియోజకవర్గంలో కోయడ సత్య కోయడ సత్యవ్వ గారి దగ్గర ఉన్నాము. ఆమెతో ఇప్పుడు మనం ఆమెకు జరిగిన సందేశాలు ఏంటి, ఆమెకు జరిగిన అన్యాయం ఏంటి, ఆమెతో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ అసలు మీకు ఏం జరిగింది, మీ బాధ ఏంటి?
నేను ఒంటరి మహిళ, నాకు ఎవరు లేరు వెనక. అయ్యా, నా పేరు సత్తవ్వ, కొయ్యడి సత్తవ్వ. మాది మైతాపూర్ గ్రామం. కొన్ని రోజులు మన సుద్దాల కాడ ఉన్నాం. ఆడికెళ్ళి ఈడికి వచ్చి జాగా కొనుక్కొని దుకాణం షాపు నడుపుకొని కష్టపడి జాగా కొనుక్కొని ఇల్లు కట్టుకున్నా. ఇల్లు కట్టుకున్న తర్వాత మా అక్క కొడుకు కోడళ్ళు నా దగ్గరికి వచ్చి చుట్టరికం లెక్క వచ్చి కొన్ని రోజులు ఉండి అట్లే ఉండి ఉండి నన్ను నమ్మించి నాతోనే ఉండి, ఇక మాకేం లేదు కదా ఇక్కడ ఉంటాం చేస్తాం ఏదైనా పని చేసుకుంటాం అంటే నమ్మిన. ఇంట్లో అప్పచెప్పిన నాకు కిరాణా షాప్ ఉండే, కిరాణా షాపు నడుపుకుంటా నేను షాపులో పొద్దున్న లేచి నేను షాపులో పోతుంటి. వాళ్ళు ఇంత అండి పెట్టుకుంటా చేసుకుంటా ఇంటికాడ ఉండి వాని భార్య బీడీలు చేసుకుంటా వాళ్ళు ఇంటికాడ ఉండి వాళ్ళు అది చేస్తుర్రు. నేను అన్నీ నమ్మిన, బీరువాకు కానీ దేనికి కానీ తాళాలు వేయకపోతుంటి. ఆ ఇంట్లో వాళ్ళు ఉందురు, నాకు ఇంత అండి పెట్టుకుంటూ ఉంటే నేను షాపులో ఉంటుంటి. పొద్దుగల ఆరు గంటలకు పోయి సాయంత్రం పది గంటలకు నేను ఇంటికి వస్తుంటి. ఇంటికాడ ఏం జరిగింది అనేది నాకు తెలియదు. వచ్చి నేను పొద్దున్న లేచి లేచి పోవుడే తప్ప నాకు ఇంకోటి ఏం లేదు. ఇంటికాడ ఏం చేస్తుండ్రు ఏం జరుగుతుండ్రు అనేది మొత్తం నమ్మిన. అటువంటిది వాళ్ళు ఎప్పుడు ఏం చేసుకున్నారు ఏందో తెలియదు. తర్వాత నాతో ఉన్నారు, ఉండి నన్ను నమ్మించి ఎన్నో జాగా కొనుక్కున్నా అంటే సంతకం షూరిటీ సంతకం కావాలంటే నేను సంతకం పెట్టిన.
అంటే జాగా కొనుక్కున్నామని చెప్పి ఎవరు చెప్పారు, ఆయన ఎవరు, అతని పేరేంటి?
మా అక్క కొడుకు మా అక్క కోడలు అంజమ్మ, కోడలు పేరు అంజమ్మ, కొడుకు పేరు రాజిరెడ్డి. వాళ్ళు జాగా కొనుక్కున్నాం, నువ్వు ఐదారు సంవత్సరాలు అయినాక తర్వాత మేము జాగా కొనుక్కున్నాం, నీ షూరిటీ సంతకం కావాలంటే కావచ్చు అని చెప్పి పోయినా సంతకం పెట్టిన, ఫోటోలు ఇవ్వడం అంటే ఫోటోలు ఇచ్చిన, ఆధార్ కార్డు ఇచ్చిన. వాళ్ళు ఏమి చేసుకున్నది నాకు తెలియదు.
అంటే వాళ్ళు చెప్పింది షూరిటీ కోసం అని చెప్పిరా, ల్యాండ్ తీసుకున్నామని చెప్పిరా, లేకపోతే వేరే విషయం ఏదైనా చెప్పి తీసుకెళ్ళిరా?
ఏదో ల్యాండ్ ఏదో అన్నారు, షూరిటీ కావాలన్నారు, నీ షూరిటీ కావాలి మేము ల్యాండ్ కొనుక్కున్నాం అని చెప్పి అన్నారు. కావచ్చు అనుకొని నేను పోయి పెట్టిన. నాకు ఏది తెలియదు, నేను చదువుకోలే, నాకు చదువు రాదు. ఖాళీ ఒక సంతకం అందరు నేర్చుకున్నాను, నేను బీడీ కంపెనీ నడిపించిన కాబట్టి సంతకం అందరు నేర్చుకున్నాను. నాకు ఏవి తెలియదు, ఏ పేపర్లు తెలియవు, ఏవి తెలియవు. అయితే నన్ను అవి పెట్టినాక తర్వాత నాకు వాళ్ళు చేసుకున్నది తెలియదు. లోన్ తీసుకున్నారట, ఎనిమిది లక్షల లోన్ తీసుకున్నారు.
ఏ ఏ ఏంటిది, ఏం చేసుకున్నారు అంటే నీకు తెలియకుండా నీ ఇల్లును వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందా, లేకపోతే ఏ రకం జరిగింది, ఏం జరిగింది?
అవును, వాళ్ళ పేరు మీద. అయితే నాకు తెలియదు. తెలియకపోయినాక ఒకరోజు వీళ్ళు లేరు, ఊరికి పోయినరు, నేను ఇంటికాడ ఉన్నాను, నాకు ఆరోగ్యం మంచిగా లేక.
బ్యాంకు నుంచి నోటీస్ వచ్చింది. నోటీస్ వస్తే ఇది ఏం నోటీస్ అని చెప్పి చదువుకున్న వాళ్ళకు తీసుకుపోయి ఇది ఏంటిది అని చూపిస్తే ఇది బ్యాంకు నోటీసు, ఎనిమిది లక్షల లోన్ తీసుకున్నారు. ఎట్లా తీసుకున్నారు అంటే నీ కాగితాలు పెట్టి తీసుకున్నారు వాళ్ళు, నీ పేరు మీద ఉన్న కాగితాలు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, వాళ్ళు ఆల్రెడీ చేసుకొని వాళ్ళు ఎనిమిది లక్షలు లోన్ తీసుకున్నారు అని అన్నాక అప్పుడు నాకు తెలిసి నేను అడిగిన, మీరు ఎట్లా లోన్ తీసుకున్నారు? నా ఇల్లు
అంటే వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని లోన్ తీసుకున్నది కూడా మీకు తెలియదు ఈ విషయం?
నాకు తెలియదు, నాకు తెలియదు. మా అక్క బాగాలేక ఉంటే కూడా నేను సంవత్సరం పోయి మా వాళ్ళ ఇంటికాడ ఉన్న అక్కడ వాళ్ళ అక్కడ తల్లిని పట్టుకొని నాకు ఇవన్నీ ఏం తెలియదు. ఈ నోటీస్ వస్తేనే నాకు తెలిసింది. తెలిసి నేను బయట చూపిస్తే అప్పుడు తెలిసింది నా ఇల్లు వాళ్ళు పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టుగా, వాళ్ళు లోన్ తీసుకున్నట్టుగా అప్పుడు తెలిసి నా గుండె వలిగి అందరి దగ్గరికి తిరుగుడు మొదలు పెట్టిన. అప్పటి నుంచి ఈ మూడు నాలుగు సంవత్సరాలు నేను తిరుగుతున్నా. ఎమ్మెల్యే దగ్గరికైనా, పోలీస్ స్టేషన్ దగ్గరికైనా, సిఐ దగ్గరికైనా, ఎస్పీ దగ్గరికైనా, కలెక్టర్ దగ్గరికైనా, ఒక మూడు సార్లు అయినా కలెక్టర్ దగ్గరికి, ఎస్పీ దగ్గరికైనా, ఎస్పీ ఇక్కడికి పంపించి సిఐ పిలిపించిండు. సిఐ సిఐ పిలిపించి వేములవాడ సిఐ పిలిపించిండు.
ఎక్కడ సిఐ?
పిలిపించి అమ్మ ఏం జరిగిందంటే నా ఇల్లు గిట్ట చేసుకున్నారు సారు, నా ఇల్లు నాకు కావాలి అని అంటే వాళ్ళు మేము కొనుక్కున్నాము అన్నారు. ఎంత కొన్నారు అని సార్ అడిగిండు. అంటే మేము మొత్తం మస్కట్ పోయిన పైసంతా పంపించిన అంటే నాకు పంపినట్టుగా ఒక్క రూపాయి పంపినట్టు రుజువు అయితే నేను కట్టుబట్టతోనే వెళ్ళిపోతా సార్ అని నేను అన్న. రెండు బుక్కులు ఉన్నాయి ఖాతా బుక్కులు, అవి ముందటే సార్ అని అన్న. అన్నాక వాడిని అడిగిండ్రు, అవురా నీకు పెళ్ళ పిల్లలు ఉన్నారంటే ఉన్నారు అన్నాక నువ్వు పెళ్ళం పిల్లలు విడిచిపెట్టి నువ్వు ఆమెకి ఎట్లా పంపినావు డబ్బు, కేసు చేస్తా అని చెప్పి కేసు చేసిండు. సిట్టింగ్ కేసు చేసిండు. ఏం కేసు అంటే సిట్టింగ్ కేసు అన్నారు. అడిగితే అది నువ్వు టో ఫోర్ ట్వంటీ అన్నారు. అక్కడ టైప్ చేసేటోళ్ళు ఇచ్చిండ్రు, ఉన్నది కాపీ నా దగ్గర.
సరే, మీకు ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చాడు అప్పుడు సిఐ గారు? ఇప్పటికీ వీళ్ళు నిన్ను మోసం చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న ఈ విషయము ఇప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం నుంచి జరుగుతుంది ఇది?
నాకు తెలిసి మూడు సంవత్సరాలు అయిపోయింది.
అంటే మూడు సంవత్సరాల క్రితం నేను తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని వీళ్ళు బ్యాంకు నుంచి లోన్ తీసుకొచ్చుకొని తీసుకొచ్చుకున్నారు, వాడుకున్నారు.
అవన్నీ చేసుకున్నారు.
అప్పటికి కూడా నీకు తెలియదు. ఈ పోస్ట్ వాళ్ళు వచ్చి ఇచ్చిన తర్వాత మీకు తెలిసింది.
నాకు తెలియదు, తెలిసింది
సిఐ గారు కలిసినా మీకు మీరు ఎవ్వరు కూడా స్పందించట్లేదు ఈ విషయం లోపల.
ఇవ్వలేదు. నేను సిఐ గారు కలిసిన కలిసి సార్ నా ఇల్లు నాకు ఇప్పించండి సారు, నా ఇల్లు నాకు కావాలి, నాకు మోసం చేసారు సార్ అని కాళ్ళ ఎల్లబడి ఏడ్చిన. ఏడ్చి ఆయన దగ్గరికి తిరిగితే వాళ్ళని అడిగింటే అడిగి ఫోర్ ట్వంటీ కేసు చేస్తున్నామ్మ అని చెప్పి అన్నారు. అనగానే ఒక శ్రీధర్ అనేటోడు వాళ్ళ కొడుకు ఫ్రెండు ఆయన వచ్చిండు. ఒక అతన్ని వేములవాడని గౌడ్సు గుడి మీద అప్పుడు ఏదో ఒక ఇంటికెళ్ళి దాని మీద గుత్త ఉండేనట ఆయనది.
ఎవరు శ్రీధరు? ఏ ఊరు అనేది?
అయితే అప్పుడు కాంగ్రెస్ అట, ఇప్పుడు టీఆర్ఎస్లకి అయిండట. అయితే ఆయన వచ్చిండు. ఆయన ఎవరు? వీళ్ళ కొడుకు ఫ్రెండు, ఈ రాజిరెడ్డికి కొడుకు మహేష్ రెడ్డికి ఫ్రెండు.
ఎవరు? ఎవరు? మహేష్ రెడ్డికి.
మహేష్ రెడ్డికి మహేష్ రెడ్డి జాబ్ చేస్తాడు, హైదరాబాద్లో ఉంటాడు. ఆయన అత్తగారు కొడుకు ముందు అక్కడికి వస్తాడు, అటే పోతాడు ఇటాడు. అయితే వాడు ఏం చేసిండు, మరి ఇట్లా జరిగిందిరా అని ఇవన్నీ లొల్లులు జరుగుతున్నాయి మూడు నాలుగు సంవత్సరాల నుంచి. లొల్లి బాగా అయింది మా కోడలకు.
ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచి డిపార్ట్మెంట్ కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎవరు కూడా ఎవరు కూడా పట్టించుకోవడం లేదా?
ఎవ్వరు స్పందించలే. ఆర్డీఓనే ఒక నాలుగు ఐదు సంవత్సరాలు ఐదు నెలలు దింపిండు ఆర్డీఓనే.
ఆర్డీఓ.
దింపి లాస్ట్కి వస్తే ఏందని అంటే కూడా ఇగో లెటర్ ఇస్తున్నా చేస్తా చేస్తా అన్నాడు. ఆఖరికి వస్తే ఏంటి సార్ అంటే నీకు మెయింటెనెన్స్ ఇప్పిస్తామ్మా అన్నాడు. మెయింటెనెన్స్ నాకెందుకు సార్, వాళ్ళు నేను కన్నోళ్ళ, నేను చేసిన వాళ్ళ, నాకెందుకు వాళ్ళే వాళ్ళు నేనే వాళ్ళు, మేము కొయ్యడోళ్ళు మళ్ళీ పడిగోళ్ళు వచ్చి నన్ను మోసం చేసేసుకున్నానికి నాకు మెయింటెనెన్స్ ఎందుకు, నేను మెయింటెనెన్స్ అని పెట్టినా మీ దగ్గర, నా ఇల్లు నాకు కావాలి సార్ అని అన్న. అమ్మ ఇది బాగా రోజులు అయింది మేము చెయ్యరాదు, నువ్వు కోర్టుకోమని చెప్పి ఒక లెటర్. ఆ లెటర్ కోసం నా నెలలు దింపుకున్నాడు. లాయర్ కావాలంటే ఆ లెటర్ కావాలంటే ఆ లెటర్లు ఏమి ఇచ్చిండంటే నేను చేయరాదు, బాగా రోజులైంది, పదకొండు సంవత్సరాలు అయింది మాకు చేయరాదు అని చెప్పి అందులో రాసిండు.
సరే, ఈ మధ్యలో ఏం జరిగింది ఇప్పుడు?
ఈ మధ్యలో నేను మొన్న ప్రజావాణిలో పెట్టిన నెల నెల పోయిన నెల దరఖాస్తు పెట్టిన.
ప్రజా వల్ల దరఖాస్తు కలెక్టర్ గారికి పెట్టాం.
మా లాయర్ ఇవంటే అక్కడ ఇచ్చొచ్చిన. ఇచ్చొస్తే ఏం చేసిండు కలెక్టర్ నాకు లెటర్ పంపించిండు రమ్మని. లెటర్ పంపిస్తే పోయినా. ఇంటికాడ ఉంటలేను, పాన భయం ఉన్నది నాకు. వాళ్ళు ఉన్నారు ఇంట్లో ఆల్రెడీ. ఇప్పుడు నేను మూడు సంవత్సరాల నుంచి ఇంట్లో, ఇక రెండు సంవత్సరాలు అయితే మొత్తానికి ఇంట్లో వండు లేదు, ఇంట్లో తెలిసిన వాళ్ళ దగ్గర ఉండాలి, తినాలి.
సరే, నీ ఇంట్లో నువ్వు ఎందుకు ఉండలేకపోతున్నావు?
ఒకరోజు రాత్రి పోయిన సంవత్సరంలో నేను పోలీస్ స్టేషన్లో సిఐ కంప్లైంట్ ఇచ్చిన. ఫస్ట్ కలెక్టర్కు ఎస్పీకి ఇచ్చి సిఐకి ఇచ్చి వచ్చి ఇక్కడికి ఇక్కడ కలిసిన ఎస్పీకి ఇచ్చి కలిసినాక ఏం చేసిండు, అదే రోజు రాత్రి ఆ సిఐ మాకు ఏం స్పందించలే, నా వాళ్ళ దిక్కు మాట్లాడిండు. మాట్లాడి నలుగురు పెద్ద మనుషులు చేసుకుని పంచాయతీ చేసుకుంటే నేను పంచాయతీ చేసుకోను అని చెప్పిన. అయితే ఏం చేసిండు, గద్దరించి పెట్టినట్టు అంటే ఇక నన్ను ఏం చేయరు అనుకున్నారా, పొద్దుకి తొమ్మిది గంటలకు వచ్చి మా అక్క నేను ఏడుతున్నా, మా ఇంకో అక్క ఉన్నది చిన్న అక్క చేత కాకుండా ఉంటుంది, అది వచ్చి నాతో కొద్ది రోజులు ఉన్నది, నా ఏడుపు చూడలేక భయం చూడలేక వచ్చి ఉంటే పొద్దుకి తొమ్మిది గంటలకు అత్తనే తలుపులు పెట్టుకున్నాం. లంజలాల తలుపులు తీయండి, తలుపులు పగలగొట్టి మిమ్మల్ని చంపి జైలుకోతా, ఇదివరకు ఇదేం కొత్త కాదు, ఇదివరకు అయినా మళ్ళీ కూడా పోతా, లంజలాలు తీయరని తలుపులు గుద్దుకుంటుంది తిట్టిర్రు. ఇక నేను తలుపులు తీయలే, ఇక మాకు ఎవరు లేరు కదా. ఆ రాత్రి తలుపులు తీస్తే చంపుతారు ఏం చేస్తారు అనే భయంకు ఇద్దరం తెల్లందాక గజ గజ అనుకుంటూ ఏడుచుకుంటున్నాం. అయితే దాని మనవడు అక్కది కొట్ల మండలం ఆ అక్కది, అలా మన్మంతో ఫోన్ చేసి తిట్టిపించారు, మీ నానమ్మని మీ ఇంటికి తెప్పించుకుంటారా లేకపోతే మీ మీద కేసు పెట్టమంటారా అని ఫోన్ చేసి తిడితే వాడు మా అక్కను బాగా తిడితే మా అక్క ఏంది ఏందిరా నువ్వు ఎందుకు తిడుతున్నావు అని పోతే ఆడ లొల్లి పెట్టుకొని వానితో కొట్టిపించారు వీళ్ళు. వానికి పదిహేను సంవత్సరాలు ఉంటాయి.
ఎవరు నిన్ను నిన్ను కొట్టడం జరిగిందా?
మా అక్కను మా అక్కను దాని మనవంతో కొట్టిపించారు ఫోన్ల మీద.
మీ దగ్గర కొట్టడం జరిగింది. సరే, ఈ మధ్యన మీకు లెటర్ వచ్చింది అన్నారు కదా. ఇప్పుడు మనం చూసినట్టయితే కలెక్టర్ గారు పంపిన నోటీసులు కూడా ఈమెకి ఏ విధంగా ఉన్నాయంటే, ఇవి కలెక్టర్ గారు ఈమెకు పంపినవి పదహారు పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజుల్లో పంపాడు. ఇతనికి ఏ ఏ రకంగా అంటే ఈమెకు మెయింటెనెన్స్ కింద ఇస్తారని చెప్పి పంపించారు.
ఈమె ఇల్లును వాళ్ళు తీసుకొని ఫోర్జరీ చేసి నమ్మక ద్రోహం చేసి ఇల్లును రిజిస్ట్రేషన్ చేసుకోకపోవడం తప్ప కలెక్టర్ గారి నుంచి కానీ, ఎంఆర్ఓ గారి నుంచి కానీ, ఆర్డీఓ దగ్గర నుంచి కానీ మెయింటెనెన్స్ అంటే ఈమెను చాదడానికి మీకు పో పోషణ కోసం పంపిస్తారు, వాళ్ళు పోషణ మీకు పంపిస్తారు, చేస్తారని చెప్పారు. కానీ వారిపైన ఎలాంటి యాక్షన్ తీసుకోవడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం కానీ అధికారులైనా ప్రతి ఒక్కరూ స్పందించి ఈమెను ఇప్పటికైనా ఆదుకోవాలని చెప్పి పిఆర్సీ న్యూస్ తరఫున కోరుచున్నాము.
అయ్యా మీరు అందరు కలిసి నాకు న్యాయం చేసి నా ఇల్లు నాకు నాకేం లేదు, నా జీవితం అంతా దార పోసి వాళ్ళు నా వాళ్ళని నమ్మినందుకు నాకు మోసం చేసి నా ఇల్లు రిజిస్టర్ చేసుకొని నన్ను రోడ్డు మీద పడగొట్టి నేను మూడు సంవత్సరాల నుంచి మందిళ్ళ మొన్న తిరుక్కుంటూ పండుకుంటూ తల దాచుకొని బతుకుతున్నా. అయ్యా ఎవ్వరు కూడా ఎమ్మెల్యే కానీ, సిఐ కానీ, ఎస్పీ కానీ, కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ ఎవ్వరు నాకు స్పందించి నన్ను న్యాయం చేయలేదు. మీరు న్యాయం చేసి నా ఇల్లు నాకు ఇప్పియాలని మీ అందరినీ దయచేసి కోరుకుంటున్నా ముఖ్యమంత్రి గారు. నాకు వెనుక ముందు ఎవరు లేరు, నా తల్లి లేదు, తండ్రి లేడు, అన్నాము లేరు. నా ఉన్నది ఒక్క అక్క శాత కాకుంటుంది. అది దాన్ని కొట్టి దాన్ని బొక్కలు ఇరగొట్టిపించారు. కావాలంటే మీకు ఫోన్ చేసి మాట్లాడిపిస్తా. ఎవరు లేరు, మన ఇళ్ళ పొన్న గడుపుతున్నా. నాకు ఇంట్లోకి పోతే పాన భయం ఉన్నది. నా ఇంట్లో నుంచి వాళ్ళని వెళ్ళగొట్టి నా ఇల్లు నాకు ఇప్పించురని మీకు దండాలు పెడుతున్నా. మీకు అందరికీ మీ అందరినీ వేడుకుంటున్నా.
Audio Jungle.